హాయ్ ఫ్రెండ్స్, నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నా. ప్రభుత్వ ఉద్యోగులు శుభవార్త, ఇకపై టైంకి రిటైర్మెంట్ సొమ్ము చేతికి, కొత్త రూల్స్ వివరాలివే. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పద పదవి విరమణ తర్వాత పెన్షన్, రిటైర్మెంట్ బకాయిలు సమయానికి అందేలా చూడడానికి ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు ప్రకటించింది. ఈ మార్పులు పెన్షన్ పేమెంటు ఆర్డర్స్, పీపీఓఎస్ జారీ, రిటైర్మెంట్ డ్యూస్ చెల్లింపులతో పాటు తొలి పెన్షన్ విడుదల ఆలస్యం జరగకుండా నిరోధించడమే ప్రధాన ఉద్దేశం. విజిలెన్స్ క్లియరెన్స్ లేకపోవడం వల్ల పెన్షన్ ఆలస్యం కావడానికి అవకాశం ఉందని ప్రభుత్వం విడుదల చేసిన ప్రకటన ప్రకారం తెలుస్తుంది. సెంట్రల్ సివిల్ సర్వీస్ పెన్షన్ నిబంధనలు రెండు వేల ఇరవై ఒకటి ప్రకారం పదవి విరమణకు మూడు నెలల ముందు సంబంధిత శాఖ తమ ఉద్యోగులకు విజిలెన్స్ క్లియరెన్స్ తప్పనిసరిగా ఇవ్వాలి ఇవ్వాలని ఆదేశిస్తూ, ఈ క్రమంలో పెన్షన్ ప్రక్రియను వేగవంతం చేయడానికి ప్రభుత్వం భవిష్య పోర్టల్ సాంకేతిక మార్పులు కూడా చేసింది. దీని దీని ద్వారా గడువు మించిన కేసులు ఆటోమేటిక్గా ఫ్లాగ్ అవుతాయి. పై స్థాయికి ఆటోమేటిక్గా సర్క్యులేషన్ అయ్యి సమస్య పరిష్కారం అవుతుందని వెల్లడించింది. ప్రతి పదవీ విరమణ పొందే ఉద్యోగి కోసం ప్రత్యేకంగా ఒక హెల్పర్ ఆఫీసర్ లేదా పెన్షన్ మిత్రను నియమిస్తూ, అవసరమైన పత్రాలు, ఫారములు పూర్తి చేయడంలో వారికి సహాయం కూడా అందించనున్నారు. ఉద్యోగి మరణించిన సందర్భంలో వారి డిపె డిపెండెంట్స్ లేదా చట్టపరమైన వారసులకు కూడా అవసరమైన మద్దతు ఈ అధికారులు అందిస్తారు. ఉద్యోగి రిటైర్మెంట్కు అరవై రోజుల ముందు పీపీఓలు లేదా ఈపీపీఓలు జారీ. రిటైర్మెంట్ తర్వాత రోజు వెంటనే రిటైర్మెంట్ డ్యూస్ చెల్లింపు జరగాలి. తొలి పెన్షన్ను పదవీ విరమణ అనంతరం వచ్చే నెల చివరి రోజున తప్పనిసరిగా చెల్లించాలి. ఈ సంస్కరణల భాగంగా అన్ని మంత్రిత్వ శాఖలు, విభాగాలలో హై లెవెల్ ఓవర్సైట్ కమిటీ ఏర్పాటు చేయబడుతుంది. Thank you, bye bye. Please subscribe చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ వస్తాను.